సార్, ముఖ్యంగా Andhra Pradesh లో అభివృద్ధికి ఎక్కువ ఫండ్స్ కేటాయించడం బాగుంటుందా? లేకపోతే ఎక్కువ సంక్షేమ పథకాలకి డబ్బులు ఖర్చు పెట్టడం అనేది సమంజసమా? ప్రస్తుతం Andhra Pradesh కి ఏది అత్యవసరం?
ఏ ప్రభుత్వానికైనా కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళ వంటివి. ఏది కుంటుపడినా కానీ అసంతృప్తిగానే ఉంటుంది. కాకపోతే గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట వేసింది. దాంతో కొంచెం అభివృద్ధి వెనకబడింది. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కనుక అభివృద్ధికి పెద్దపీట వేసి దాంతోపాటు సంక్షేమానికి కూడా కొంచెం ప్రాధాన్యత ఇస్తే కొంచెం బాగుంటుంది. అభివృద్ధికి పెద్దపీట వేయటమే మంచిది. ఇప్పుడు రోడ్ల మీద, క్యాపిటల్ డెవలప్మెంట్ మీద శ్రద్ధ పెట్టి కనుక దానికి ప్రాధాన్యత ఇస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. దాంతోపాటు సంక్షేమాన్ని కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఏదైనా కానీ రెండు బ్యాలెన్స్డ్గా తీసుకురాగలగాలి. ఈ విధంగా చెయ్యాలి అంటే కేంద్ర ప్రభుత్వం సహకారం చాలా అవసరం. అది లేకుండా రాష్ట్ర ప్రభుత్వాల మనుగడలు ముందుకు సాగవు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కొంచెం
చేదోడు.
చేదోడు వాదోడుగా కొంచెం ప్రాధాన్యత ఇచ్చి ఆంధ్ర రాష్ట్రానికి కొంచెం సహాయం చేయగలిగితే రాష్ట్రం ఏమైనా కోలుకోగలుగుతుంది. ప్రస్తుతం మాత్రం అభివృద్ధికి పెద్దపీట వేయటమే మంచిది. అభివృద్ధి వెనకబడింది. అభివృద్ధికి పెద్దపీట వేస్తే రాష్ట్రం కోలుకుంటుంది. ఇన్కమ్ పెరిగితే సంక్షేమ పథకాలు వాటంతట అవే కొనసాగుతాయి. ఇన్కమ్ పెరగాలి ఫస్ట్, స్టేట్ క్యాపిటల్ రెవెన్యూ పెరిగితే కనుక సంక్షేమ పథకాలు కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అభివృద్ధి మీదే శ్రద్ధ పెట్టడం అనేది ముఖ్యమని నా అభిప్రాయం.
అయితే 2027 సంవత్సరంలో జమిలీ ఎన్నికలు వస్తాయని అంటున్నారు. సో అప్పుడు ఎన్నికలు వస్తే ఎంతో కొంత అభివృద్ధి చూపించాల్సి ఉంటుంది. సో ఇంత తక్కువ టైంలో అభివృద్ధి చూపించగలుగుతుందా Andhra Pradesh ప్రభుత్వం?
2027 సంవత్సరంలో జమిలీ ఎలక్షన్స్ రావడం అనేది అది తప్పనిసరిగా వస్తాయి. ఎందుకంటే Chandrababu Naidu గారే ఫస్ట్ దానికి యాక్సెప్టెన్స్ తెలిపారు. కాబట్టి జమిలీ ఎలక్షన్స్ 2027లో వస్తాయి. కాబట్టి ఉన్నట్టు తక్కువ టైమే కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా సహాయం చేసి, కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూడా ఉంది కాబట్టి సహాయం చేసి కొంచెం అభివృద్ధికి పెద్దపీట వేసి దాంతోపాటే సంక్షేమ పథకాలు కూడా కొనసాగించగలిగితే ప్రభుత్వం మన కూడా కొనసాగుతుంది. ఏ ఒక్కటి కుంటుపడినా కానీ అది ప్రభుత్వానికి ఎదురు దెబ్బే అవుతుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం అభివృద్ధికి సంక్షేమానికి కూడా పెద్దపీట వేసి ముందుకు నడిపించాలి. కొంచెం అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలి.
ఓకే. అయితే మీరు కంకిపాడు వాస్తవ్యులు. అక్కడ ప్రధానంగా కంకిపాడు నుంచి రొయ్యూరు మీదుగా గొడవర్రు మీదుగా వెళ్ళే రోడ్డు అయితే చాలా దుర్భరంగా ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు అక్కడ రోడ్డు వేస్తున్నారు. సో ఆ న్యూస్ మీకు తెలిసిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషం అనిపించింది. మేము ఇదివరకు ఎప్పుడు కూడా మా చిన్నతనంలో గత 30-40 సంవత్సరాల నుంచి మట్టి రోడ్డే తప్ప మేము మామూలు రోడ్డు, తారు రోడ్డు కూడా ఎరగం. ఈ మధ్యకాలంలో తారు రోడ్డు అడపాదడపా వేసినా కానీ అవి వర్షాలు కొట్టుకుపోతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో సిమెంట్ రోడ్లు అనేవి చాలా ముఖ్యం. అవి వేస్తున్నారని తెలిస్తే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాను. దాంతోపాటు ముఖ్యంగా ఏమిటంటే డ్రైనేజీ వ్యవస్థ కూడా కనుక పునరుద్ధరించగలిగితే, అసలు డ్రైనేజీ వ్యవస్థ లేదు, డ్రైనేజీ కూడా కనుక కట్టగలిగితే వేసిన రోడ్డుకి విశిష్టత చేకూరుతుంది. లేకపోతే కనుక అవి మళ్ళీ పాడైపోతాయి. రోడ్డుతో పాటు డ్రైనేజీ కూడా కొంచెం తక్కువ పొడుగైనా సరే ఫండ్స్ ప్రకారం రోడ్డుతో పాటు డ్రైనేజీ వ్యవస్థ కూడా కొనసాగించగలిగితే కనుక వేసిన దానికి సార్థకత చేకూరుతుందని నా అభిప్రాయం.